తరిమే వరమా తడిమే స్వరమా, ఇదిగో ఈ జన్మ నీదని అంటున్నా వింటున్నావా, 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 వింటున్నావా. Hello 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 అండి. ఎప్పుడైనా సరే మనకి ఏదన్నా మనసులో బాధ కలిగినప్పుడు ఎవరితోన్నా ఏదన్నా చెప్పుకోవాలనిపిస్తుంది స్వాంతన చేకూర్చుకుంటానికి. ఎవరూ లేనప్పుడు మనలో మనమే మాట్లాడుకుంటూ మనతో మనమే చెప్పుకుంటూ ఉంటాం. అలాగూ మూగ వేదన అరణ్య రోదనలాగా ఉండిపోతూ ఉంటుంది. పాపం సమంతను చూస్తుంటే నాకు కొంచెం బాధగా ఉంటుంది, ఎప్పుడు కూడా బాధగానే ఉంటుందండి. ఎందుకంటే చిన్న పొరపాటో గ్రహపాటో ఏం జరిగిందో, ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో ఎన్నెన్నో లక్ష తొంభై విషయాలు ఉంటాయి. అన్నీ కూడా నాలుగు గోడ గోడల మధ్య ఏం జరుగుతుందో మరి మనకు తెలియదు. చెప్పుకోవటం కూడా చెప్పుకోరు, చెప్పాల్సిన అవసరం కూడా లేదనుకోండి. అయితే మొత్తానికి వన్ ఫైన్ మార్నింగ్ వాళ్ళు ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అంతకంటే ఇంకొక ఫైన్ మార్నింగ్లో విడిపోయారు, సడన్గా విడిపోయారు. మధ్యలో ఏమేం జరిగినాయో ఏంటో మరి మనకైతే తెలియదు. కానీ ఏంటంటే వాళ్ళిద్దరిది మాత్రం ఏంటంటే ఒక చక్కటి ఒక వ్యాలంటైన్స్ డే లాగా, ఒక వ్యాలంటైన్స్ లవర్ లవర్ లవర్స్ లాగా, లేకపోతే ఒక చక్కటి ఒక ఒక ప్రిన్సు ప్రిన్సెస్ వాళ్ళు ఒక ఒక చక్కటి రొమాంటిక్ ఫెయిరీ టేల్ లాగా అనుకుందాం. అట్లాగూ వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. విడిపోయింత విడిపోతే చాలామంది చాలా చాలా బాధపడ్డారు. ఆ బాధపడిన వాళ్ళలో నేను కూడా ఉన్నా. కానీ ఏంటంటే చాలామంది కూడా చాలామంది ఆ అమ్మాయి మీద సింపతి కూడా చూపిస్తూ ఉంటారు. సమంత నాకు కూడా చాలా బాధగా ఉంటుంది. ఆ అమ్మాయి మొహం చూస్తుంటే ఎప్పుడైనా సరే, ఎప్పటి నుంచి ఎప్పుడైతే విడాకులు తీసుకున్నారో వాళ్ళిద్దరూ, ఆ అమ్మాయిలో మొహంలో అది వరకు ఉన్న కళ కనిపించటం లేదు, కనిపించటం లేదు. ఏదో బరువు, చాలా పెద్ద బరువు, పెద్ద చాలా వేదన మోస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి ఎంత సిచ్యువేషన్లో, ఎంత మంచి సిచ్యువేషన్లో కూడా సరే ఎక్కడో ఏదో పోగొట్టుకున్నట్టుగా అనిపిస్తుందన్నమాట ఆ అమ్మాయిని చూస్తే. బహుశా ఆ అమ్మాయి బాధ అనేది ఆ అమ్మాయికే తెలుస్తుంది. అంటే బాధ తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది ఆ అమ్మాయి ఏం పోగొట్టుకుంది, ఎందుకు పోగొట్టుకుంది, ఎందుకంటే బాగా ఇష్టపడి ప్రేమించిన వాడిని ఎందుకు పోగొట్టుకున్నది, ఎట్లా ఏం జరిగింది అనేది. అయితేనండి తానా వెళ్ళింది, అమెరికా వెళ్ళింది తానా సభలకి. ఏదో అక్కడ స్పీచ్ ఇచ్చింది. చాలా పాపం ఏదో పదిహేను సంవత్సరాల నుంచి నేను వెయిట్ చేస్తున్నాను, నాకు ఎప్పుడు కూడా ఇన్విటేషన్ రాలేదు, ఇప్పుడు ఇట్లాంటి ఈ ఇన్విటేషన్ కోసము ఇదిగో ఇక్కడ ఇవాళ ఇక్కడ ఉన్న ఎలా అయితే నేను మీకు కనిపిస్తున్నానో అలా కనిపించడానికి నేను ఎన్నో ఏళ్ళగా నేను పరితపిస్తున్నాను, కానీ ఎప్పుడు కూడాను ఎప్పుడు కూడాను నేను రాలేకపోయాను. అంటే ఏంటంటే మామూలుగా రా వెళ్ళిపో వెళ్ళొచ్చు, ఎవరైనా స్పెక్టేటర్స్గా వెళ్ళొచ్చు కానివ్వండి, ఇన్వైటీస్గా వెళ్ళటం అంటే అది ఒక రకమైన ప్రివిలేజ్ అనే చెప్పుకోవాలి. పాపం ఆ అమ్మాయి ఎమోషనల్గా అయింది. అఫ్ కోర్స్ పక్క తర్వాత సుమ వచ్చి కొంచెం ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ కాదులేండి పాపం, బాగానే బాగా ఎక్కువ మాట్లాడుతుంది కదా, యాక్షన్ చేస్తుంది కదా, ఏదో మాట్లాడింది, ఏదో మోదార్చినట్టుగాను, లేదు నేను కళ్ళు తుడవటానికి ఏదో మేకప్ పోతుంది అని అంటే ఎవరో మేకప్ పోతుందంటే నేను కూడా నాకు కూడా మేకప్ ఉంది కదా అని అంతే ఇవన్నీ కూడాను ఏవో మాట్లాడింది. ఆవిడ కూడా మాట్లాడింది, సుమ కూడా ఎక్కువగా మా ఎక్కువ చాలా బాగా మంచి క్యామ్ కంపేరింగ్ చేస్తూ ఉంటుంది కదా, అందుకని అది ఆ చలకులన్నీ కనిపిస్తూ ఉంటాయన్నమాట సుమ దగ్గర ఎక్కువగాను. అయితే కానీ ఏంటంటే ఆ సుమ ఓవర్ యాక్షన్ కూడా ఏంది ఏది పని చేయలేదు. ఆ అమ్మాయి ఆ అమ్మాయి బాధ, ఆ అమ్మాయి ఎందుకంటే ఎక్కడ ఇప్పుడు మన గుండెల్లో బాధ బరువు ఉంటుందండి. ఎంత దూరం వెళ్ళినా అది ఎంత దూరం వెళ్ళినా కానీ ఆ గుండెల్లో బాధ అనేది మనము ఎక్కడుంటే అక్కడే మన గుండె ఉంటుంది, ఎక్కడ గుండె ఉంటే ఆ బాధ అక్కడే ఉంటుంది కదా. అట్లాగూ అమ్మాయి అలాగూ చాలా బాధపడిపోయి మోస్తున్నది ఆ బాధ అను అనుకుంటా అనిపిస్తుంది నాకు. ఎందు ఎందుకంటే అమ్మాయి ఓ బేబీ గురించి కూడా మాట్లాడింది. ఓ బేబీ అక్కడ కూడాను చాలా చాలా డబ్బులు కలెక్ట్ చేసింది ఇక్కడ ఇక్కడ కూడాను అమెరికన్ డాలర్స్ కూడాను చాలా. అంటే నిజానికి ఓ బేబీ చాలా మంచి మూవీ. నేను కూడాను నేను సినిమాలు అప్పటికే తెలుగు సినిమాలు చాలా వరకు చూడటం మానేసేసాను. కానీ లక్ష్మి నాకు చెప్పింది, ఇందు ఇందు నువ్వేంటి నేను చూసిన నేను చేశాను, ఇంత బాగుంది సినిమా, అందరూ బాగుందన్నారు, నువ్వు ఫోన్ చేసి చెప్తావేమో అనుకుంటున్నాను, ఇంకా నువ్వు చెప్పలేదు, నువ్వేంటి నువ్వేంటి చెప్పలేదు అంటే నేను చూడలేదు అసలు ఆ సినిమా, సినిమా ఏదో వచ్చింది, ఆ పేరు కూడా నాకెందుకో పెద్ద సీరియస్గా అనిపించలేదంటే, లేదు లేదు నువ్వు నువ్వు వెళ్ళి నువ్వు చూడు ఒకసారి చూడు బాగుందంటాను. అప్పటికే ఓటీటీలో వచ్చేసింది, ఓ నెట్ఫ్లిక్స్ అనుకుంటా వచ్చింది, చూశాను, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. దానిలో ఆ అమ్మాయి చేసిన యాక్టింగ్ కావచ్చు, ఆ అమ్మాయి చక్కటి చక్కటి ఒక ముగ్ధమైన ఒక బొమ్మలాగా చక్కగా ఒక చక్కటి ఒక ఒక మూర్తి, ఒక చక్కటి ఒక విగ్రహంలాగా, చక్కటి అందమైన విగ్రహంలాగా కనిపించింది. నాకు బాగా నచ్చింది అనమాట. కానీ అయి ఆ సినిమా అయిపోయింది. ఆ సినిమా అయిన తర్వాత కొన్ని కొన్ని కొన్నాళ్ళ తర్వాత వాళ్ళు వెళ్ళి విడిపోయారు. ఎప్పటికైనా ఈ అమ్మాయికి ఎప్పటికైనా సరే ఈ బాధ ఎప్పుడైతే ఉంటుందంటే ఎప్పుడ ఎప్పుడైతే ఆ అమ్మాయి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకుంటుందో, పెళ్లి చేసుకోవటం అంటే ఏంటంటే ఎవరైనా భర్తని విడిపోయిన భర్తతో విడిపోయినప్పుడు లేకపోతే భర్త పరాయివాడు అయిపోయినప్పుడు ఏంటంటే ఏమవుతుందంటే అది ఆ గాయం మానుకు మానటం చాలా కష్టం, వేరే పెళ్లి చేసుకోవటం కూడా చాలా కష్టం. కానీ ఏంటంటే అది నిజంగా అది ఎట్లా ఎట్లా జరుగుతుందంటే ఎవరైనా అంతకంటే మంచి ప్రే ఒక ప్రేమ, ఆదరణ, ఒక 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 గౌరవం ఇవన్నీ ఆడదానికి కావాల్సినవి. ఇవన్నీ ఇవి చూపిస్తే కనుక ఆటోమేటిక్గా అమ్మాయి మర్చిపోగలుగుతుంది గత జీవితాన్ని. లేకపోతే ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ అమ్మాయి కంటే ముందే ఆ అమ్మాయి దుఃఖము, ఆ అమ్మాయి ఆవేదన అది ఇది ఉంటుంది. కానీ ఇంతమంది ఒకసారి ఒకసారి మీరందరూ ఆలోచించండి, ఇంతమంది ఇన్ని రకాలుగా అమ్మాయిని కామెంట్ చేస్తూ ఉంటారు. కానీ మోస్ట్ పాప మెజారిటీ ఆఫ్ పీపుల్ కామెంట్ చేయరు, కొంతమంది చేస్తూ ఉంటారు. ఆ అమ్మాయి ఏం తప్పు చేసింది? ఏదో ఆ అమ్మాయి సొంత కాపురాన్ని కూల్చుకుంది, సొంత కాపురాన్ని నాశనం చేసుకున్నది. కానీ ఎవరో ఒక ఇంకొక ఆడదాని జీవితం కాపురం కాపురాన్ని కూల్చేయలేదు కదా. సినిమాల్లో జరిగిపో జరిగేలాగాను భార్యాభర్తలు ఉన్నప్పుడే మధ్యలో వచ్చేస్తుంది ఇంకొక దేవత వచ్చేస్తుంది, దూరుతుంది. దూరి నేను నేను నన్ను అతనేమో అడకత్తెరలో పెట్టేస్తుంది అతన్ని. నేను నాకు భార్య కావాలి, నువ్వు ఈవిడే కావాలి, నేను ఇద్దరిని ఇద్దరు నాకు రెండు కళ్ళ లాంటి సమానము అది ఇదని చెప్పి తెగ పిచ్చిగా రెచ్చిపోతాడు వాడు. రెచ్చిపోయినప్పుడు ఏంటంటే సరే ఇది ఇంకా ఎందుకు అనవసరంగా నేను విషయం ఈ విషయం ఏంటి అని దూరిపోతుంది. అది మూడోది ఎవతైతే వచ్చిందో రెండోది వచ్చిందో దూరిపోతుంది. ఈ భార్యతో సమానంగా మొత్తం చెలరేగిపోతూ ఉంటుందన్నమాట. అట్లాగూ అట్లా ఎవరు ఆ అమ్మాయి ఎవరి కాపురాల్లోకి వెళ్ళిపోయి దూరిపోలేదు, ఏదో లేదు. అక్కడ డైరెక్టర్తో ఏంటంటే డైరెక్టర్తో కొంతమంది అండి మగవాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళు పరిచయాలు ఎలా ఉంటాయంటే నాకు బాగా తెలిసి ఈ ఈ మగ ఆడ ఉన్నప్పుడు ఆ మగవాడు ఈ ఆడదాన్ని పెద్ద మగ ఆడదానిగా చూ చూడడు. వాళ్ళు ఒక రకంగా కొంతవరకు ఇవన్నీ అధిగమిస్తూ ఉంటారు. మరి వాళ్ళ వాళ్ళ పరిచయాలు, వాళ్ళ స్నేహాలు, వాళ్ళ ఈ వాళ్ళ ఎంతవరకు ఎంత ఇంటెన్సిటీ ఉందో మరి వాళ్ళకి ఆ డైరెక్టర్తో ఆవిడకి నా నాకు తెలియదు. కానీ నాకు అనిపిస్తున్నది ఏంటంటే మాత్రం అట్లాంటి ఏవో లే ఉంటే మాత్రం ఆ అమ్మాయి అంత ఏదో కోల్పోయినట్టుగాను, ఏదో చాలా బాధపడిపోయినట్టుగాను, లే లేకపోతే ఏదో బరువు మొయ్యలేని బరువు మోస్తున్నట్టుగాను ఆ సమంత మొహం అలా ఉండదండి. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీను ఆ అమ్మాయిని కనుక పాత సమంతని మనం చూడాలనుకుంటే తొందరగా అర్జెంటుగా చక్కగా ఎవరినన్నా మంచి మంచి కుర్రాడిని, ఆ అమ్మాయికి తగిన వ్యక్తిని పెళ్లి చేసుకుని, పెళ్లి కాని వాడిని అని చెబుతున్నా మళ్ళీను, సినిమాకి సంబంధం లేని వాడైతే ఇంకా మరీ మంచిది. అట్లాంటి వాళ్ళు ఎవరన్నా చక్కగా దొరికితే అమ్మాయి పెళ్లి చేసుకుని, సరే కుదిరితే సినిమాలు సినిమాల్లో చేయటం, లేకపోతే సినిమాలు వదిలిపెట్టడం. అంటే సినిమాలు చాలామంది వదలరులేండి, ఎందుకంటే ఎందుకంటే ఏదో రుచి మరిగిన పిల్లి ఆ పాలను వదిలి దూరంగా వెళ్ళదంటారు కదా, అట్లాగూ కాబట్టి అట్లా వదలని వదిలి వదిలి వెళ్ళదు. ఎప్పుడో మాధురి దీక్షిత్ మా మాధురి దీక్షితే సినిమాలు వదిలిపెట్టి వెళ్ళిపోయిన మాధురి దీక్షిత్ మళ్ళీ వచ్చింది. ఎందుకు మాధురి దీక్షిత్ గురించి చెప్తున్నానంటే ఆవిడ కూడా ఇట్లాగే మే మేము టారస్ అనమాట, టారస్లో టారస్ అనమాట. ఈ టారియన్స్ వాళ్ళకి ఏంటంటే మంచి అంబిషన్స్ ఉంటాయి, చాలా చాలా చెయ్యాలి, కళల పట్ల చాలా చాలా ఏదో చెయ్యాలని ఉంటుంది, చాలా జీవితం పట్ల జీవితంలో బాగా సక్సెస్ చూ చూడాలి, అవసరం కంటే ఎక్కువ సక్సెస్ చూడాలి అని అనుకుంటారు. కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయి ఏదో పోనీ ఏదో ఏం చేసినా కానీ మొత్తానికి తొందరగా పెళ్లి చేసుకుని అవతలికి ఎవరో ఒకళ్ళతో సెటిల్ అయిపోతే ఆ అమ్మాయి పాత పాత సమంతం చూస్తాం. లేకపోతే ఇట్లా ఏడుపు కొట్టు మొహం పెట్టుకుని ఇట్లాగ మొహం దిగాలుగా కూర్చుని దీనంగా పెట్టుకుని ఎంత మంచి సిచ్యువేషన్లో ఉన్నా అసలు ఏదో ఏదో ఒక ఒక రకమైన ఏలియన్ లాగా ప్రవర్తించడం అంటే మాత్రం మనకి చాలా బాధగా ఉంది. ఆ అమ్మాయిని మాత్రం అక్కడ తానా సభల్లో ఆ స్టేజ్ మీద చూడటానికి చూడటానికి నాకు మంచి మనసు కష్టంగా అనిపించింది. అయితే నాకు అట్లాగే అనిపి నాకు అదే అనిపించింది అనమాట. ఆ అమ్మాయి మనసులో ఉన్న గాయాలు, ఆ అమ్మాయికి ఉన్న ఇవి బహుశా డెఫినెట్గా ఇంకా మానలేదు. మరి కారణాలు అవన్నీ ఎందుకు ఎందుకు వదిలిపెట్టేసింది ఆ అమ్మాయి? ఆ అమ్మాయి ముందు ఇన్స్టాగ్రామ్లో నుంచి అతని పేరు అతను తన పేరు తన సింగిల్గా చేర్చుకుంది చేరుకుంది. ఇవన్నీ మనం అందరం చూసాం. కాబట్టి ఏంటంటే ఎందుకు దానికి ఏదో బలమైన కారణం ఉంటుంది, కానీ అమ్మ బయటికి చెప్పలేకపోతున్నది, బయటికి చెప్పటం లేదు ఎప్పుడు కూడాను, మనకి అనవసరం కూడాను. ఏది ఏమైనప్పటికీ ఆవిడ మనసులో బాధ, మన కష్టము, మా ఆవేదన అవన్నీ తగ్గిపోవాలంటే మాత్రం సమంత ఒక తొందరగా ఎవరినో ఒకళ్ళు మంచి అబ్బాయిని పెళ్లి చేసేసుకుంటే తప్ప ఇవన్నీ కూడా నువ్వు, ఎందుకంటే ఒక స్నేహం రాత్రి మగళ్ళు కాచుకుని కూర్చుంటాడు చక్కగా, ఒక ఒక అమ్మాయిని కాపాడుకోగలిగిన ఒక ఎవరినో ఒక వ్యక్తి ఉంటాడు కాబట్టి అది అట్లా కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.